Hello everyone, welcome to Sri Nighasa. ఈ వీడియోలో టెలిగ్రామ్లో వేల డాలర్ల స్కామ్ మోసం ఎలా జరిగిందో చూపిస్తాను. చివరకంట ఓపిగ్గా చూడండి. ఈ మోసం రెండు స్టేజీల్లో జరుగుతుంది. మొదట ఒక వగలాడి ఫోటోతో ఆమె కావచ్చు లేదా వాడు కావచ్చు, వాడై ఆమెగా మారి ఉండవచ్చు, ఆమె వాడిగా మారి ఉండొచ్చు. మొత్తానికి ఎవరో ఒకరు వగలాడి ఫోటోతో మాత్రం సీన్లోకి ఎంటర్ అవుతారు. హలో, మనం మాట్లాడుకుందామా అని పలకరింపు వస్తుంది. నేను ఆ మాట్లాడుకోవచ్చు, నేను ఏ విధంగా మీకు సహాయపడగలను అని ఒక సమాధానం పంపించాను. దానికి స్పందించినందుకు సంతోషము, నా పేరు మ్యాడలిన్, రిమోట్ పా నుంచి మాట్లాడుతున్నాను అని చెప్పింది. గంటకి నూట యాభై నుంచి మూడు వందల డాలర్లు సంపాదించుకునే పార్ట్ టైం జాబ్ గురించి వివరాలు తెలపనా అని అడిగింది. తెలపండి అని చెప్పాను. ఇక్కడ నేను గంటకి మూడు వందల డాలర్లు పడేసే ఆ వెధవ ఎవడు, ఆ ఈడియట్ ఎవడు అని మెసేజ్ పెట్టాను. కానీ చేపకు వల వేసే తొందరలో వాళ్ళు పట్టించుకోలేదు. రిమోట్ పార్ట్ టైం జాబ్కి ఆపర్చునిటీస్ ఉన్నాయి, రిక్వైర్మెంట్ ఉంది, అప్లై చేసుకోండి అని ఒక యాడ్ పోస్ట్ చేసింది. డేటా అనాలిసిస్ జాబు, నీకు దీని గురించి వివరాలు కావాలా అంది. తెలుపు అని అడిగాను. దానికి చేప గాలంలో పడిందని ఓ లైక్ కొట్టింది. ఆ జాబ్కి ఇన్ఛార్జ్ నీతో టచ్లోకి వస్తాడు, జాబ్ వివరాలు, డిస్క్రిప్షన్, శాలరీ వివరాలన్నీ నీతో చెప్తాడు అంది. నీ పేరేమిటి, నీ వయసు ఏమిటి అని అడిగింది. జాన్ ఇరవై ఆరు అని చెప్పి ఇక్కడ ఒక నేను చిన్న పొరపాటు చేశాను. నిన్ను కలవడం చాలా సంతోషంగా ఉంది, ఆన్లైన్ జాబ్ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉందా అని అడిగింది. ఎక్స్పీరియన్స్ అవసరమా అని అడిగాను. అక్కర్లేదంది. తర్వాత స్టెప్స్ ఏంటో చెప్పమని అడిగాను. నీ అప్లికేషన్ సంబంధిత వ్యక్తికి పంపిస్తాను, ఆ వ్యక్తి జాబ్ వివరాలన్నీ చెప్తాడు అని చెప్పి పక్కకి తప్పుకుని వేరే అతనికి లేదా ఆమెకి ఫార్వర్డ్ చేసింది. ఇంకో వగలాడి ఫోటోతో ఇంకొకళ్ళు ఎంటర్ అయ్యారు సీన్లోకి. లేదా అదే వ్యక్తి పేరు మార్చుకుని వేరే ఫోన్ నెంబర్తో వచ్చి ఉండొచ్చు. ఈ వ్యక్తి పార్ట్ టైం జాబ్ చేసి ఎక్స్ట్రా ఇన్కమ్ సంపాదించుకోవాలని ఆసక్తిగా ఉన్నావని తెలిసింది, నువ్వు ఇంట్రెస్టా అని అడిగాడు లేదా అడిగింది. అవును ఆసక్తిగా ఉన్నాను అని చెప్పి పరస్పరం ఎలా ఉన్నావు అంటే ఎలా ఉన్నావు అని అనుకున్న తర్వాత అలా అడిగినందుకు పాపం తబ్బి ఉబ్బిబ్బైపోయినట్టుగా ఒక థమ్స్అప్ ఇచ్చి ఉద్యోగ వివరాలను ఓ పోస్ట్ ఇచ్చాడు. seo click ప్లాట్ఫామ్కి పనిచేస్తాము, ఇది ఫ్రీలాన్స్ జాబ్, ఈ జాబ్ చేయడానికి ఒక మొబైల్ ఫోన్ ఉంటే చాలు, అలాగే కొద్దిగా సమయం ఉంటే చాలు, work from home, flexible time, రకరకాల ఆప్షన్స్ అని చెప్పాడు. ఈ ఉద్యోగం గురించి నువ్వు ఏమనుకుంటున్నావు, ఇప్పుడు చేయటానికి రెడీగా ఉన్నావా అని అడిగాడు. అద్భుతంగా ఉంది, చాలా ఆసక్తిగా ఉన్నాను, చేస్తానని చెప్పాను. మర్చెంట్స్ వాళ్ళ ప్రొడక్ట్స్ యొక్క ర్యాంకింగ్ని, విజిబిలిటీని పెంచుకోవడానికి డేటా ఆప్టిమైజ్ చేసేలాగా ప్రొడక్ట్స్ మీద క్లిక్ చేస్తూ ఉండాలి, వాళ్ళు కమిషన్స్ పే చేస్తారు అని ఉద్యోగ వివరాలు ఏదో చెప్పాడు. నాకు ఇంకా కొంచెం వివరాలు కావాలి, నువ్వు లీడ్గా పనిచేస్తున్నావా అక్కడ, నువ్వెవరని అడిగాను. నేను ఇక్కడ ఏజెన్సీకి పనిచేస్తాను, నీకు ఏ టు జెడ్ పని ఎలా నేర్పించాలో అర్థమయ్యేలా నేర్పించడమే నా పని. End of the day same రోజే నువ్వు ప్రాఫిట్స్ కమిషన్స్ ఎలా విత్డ్రా చేసుకోవాలో అంతా నేర్పించడమే నా పని అని చెప్పాడు. తర్వాత స్టెప్స్ ఏంటో చెప్పమని అడిగాను. చెప్పడం మర్చిపోయాను, ఒక టాస్క్లో నువ్వు ఎర్న్ చేసుకున్న మనీ విత్డ్రా చేసుకోవాలంటే ఇంకొక సెకండ్ టాస్క్ కూడా పూర్తి చేయవలసి ఉంటుంది అని చెప్పాడు.
నాకు అర్థం కాలేదన్నాను. రెండు టాస్కులు ఉంటాయి, ఒక్కొక్క దాంట్లో నలభై నలభై, ఒక రోజులో ఎనభై టేక్స్ పూర్తి చేయాలి, ఒక్కొక్క టాస్క్ పూర్తి చేయడానికి పది పదిహేను నిమిషాలు పడుతుందన్నాడు. అయితే ఎనభై ఇంటూ పది నిమిషాలు వేసుకున్నా ఇరవై గంటల పైన పడుతుంది కదా, అట్లా ఎట్లా అంటే కాదు, నలభై టేక్స్కి పది నుంచి పదిహేను నిమిషాల కంటే పట్టదు అని చెప్పాడు. నీకెందుకు వర్రీ, నేను అన్నీ నేర్పించేస్తాగా అని అన్నాడు. అంతా ట్రైనింగ్ ఇచ్చేస్తాను, అంతా నేను నేర్పించేస్తాను, నీకెందుకు వర్రీలే వద్దన్నాడు. శాలరీ డీటెయిల్స్ పంపిస్తున్నాను చూసుకో అన్నాడు. రెండు సెట్ల చొప్పున ఐదు రోజులు పనిచేస్తే ఏడు వందల డాలర్ల శాలరీ, రెండు సెట్ల చొప్పున పదిహేను రోజులు పనిచేస్తే పదిహేను వందల డాలర్ల శాలరీ, రెండు సెట్ల చొప్పున ముప్పై రోజులు చేస్తే మూడు వేల డాలర్ల శాలరీ చూపించేశాడు. వావ్, చాలా ఆకర్షణీయంగా ఉంది అని అన్నా. చేప గేలంలో పడినట్లే అని భావించినట్లున్నారు. యాక్చువల్గా నీకు రెండు రకాల శాలరీ వస్తుంది, ఒకటి మామూలు శాలరీ, రెండోది కమిషన్ అని చెప్పి ఇంకా ఆశ పెట్టారు. మనిషి యొక్క అవసరము ఆశ ఉపయోగించుకుని ఎంత మోసానికైనా పాల్పడతారు. నెలకి శాలరీను కమిషను కలిపి పదివేల డాలర్లకి పైనే సంపాదించుకోవచ్చని ఆశ పెంచేశారు. అబ్బా నిజంగానా, అయితే ప్రస్తుత జాబ్కి రిజైన్ చేసేయచ్చు అని అన్నా. అలా ఏం చెయ్యక్కర్లేదు, ఊరికినే ఖాళీ సమయంలో వర్క్ చేస్తే చాలు అన్నారు. చక్కగా రిలాక్స్డ్ ప్లెజెంట్ అట్మాస్ఫియర్లో ఎక్స్ట్రా ఇన్కమ్ బోల్డ్ సంపాదించుకోవచ్చు, కంగ్రాచులేషన్స్ అని చెప్పేశాడు. జస్ట్ నన్ను ఫాలో అయిపో, నెలకి పదివేల డాలర్లకు పైన సంపాదించుకోవడం ఎలాగో నేను నీకు సహాయం చేస్తానన్నాడు. తప్పకుండా ఫాలో అవుతాను, ప్రొఫైల్ పిక్చర్ నీదేనా, చాలా అందంగా ఉన్నావు అని చెప్పా. ఆ నాదే, మా అమ్మ చాలా అందంగా ఉంటుంది, అదే రక్తం నాకు కూడా వచ్చింది అని ఒక కుళ్ళు జోకేశాడు. ఆ కుళ్ళు జోక్కి నాకు బాగా నవ్వొచ్చినట్టు పడి పడి నవ్వుతున్నట్టు ఒక ఎమోజీ పంపించా. చేప మరి గేలానికి దగ్గరగా వచ్చేసింది కదా, కుక్కెం తగలడమే ఆలస్యం, లింక్ పంపిస్తున్నాను రిజిస్టర్ చేసుకో అని ఇంకా తొందరపడ్డం ప్రారంభించాడు. అందులో వివరాలు ఏమి ఇవ్వాలని అడిగాను. లింక్ వచ్చేసింది ఒక కోడ్ తోటి. మొబైల్లో ఈ లింక్ ఓపెన్ చేసి రిజిస్టర్ చేసుకోమని చెప్పాడు. దానికి సస్పెన్స్ పెట్టి నాకు వర్క్ నుంచి కాల్ వస్తోంది, మళ్ళీ వస్తా అని చెప్పా. అలాగే వెయిట్ చేస్తూ ఉంటా అని చెప్పాడు. కానీ ఆ రోజు ఇంకా మళ్ళీ నేను లాగిన్ అవ్వలేదు. మన్నాడు ఉదయం చూస్తే ఉన్నావా లేదా మాట్లాడతావా అని కెలికాడు. సరే అని చెప్పి సారీ వర్క్లో బిజీగా ఉన్నానని చెప్పాను. ఆ ఏం పర్వాలేదు రిజిస్టర్ చేసుకో అన్నాడు. ఆ ఏం పర్వాలేదు నేను అర్థం చేసుకున్నా అన్నాడు. అప్పుడు నేను ఒక ప్రశ్న వేశాను, నిజంగా నాకు నెలకి పదివేల డాలర్లు వస్తాయా అని. ఆ నేను నీకు నేర్పిస్తాను ఎలాగా సంపాదించుకోవాలో అన్నాడు. అయితే నేను నీకు ఒక ప్రపోజల్ పెడతాను, రిజిస్టర్ చేసుకునే ముందే అడుగుతున్నాను, నాకు మూడు నెలల అడ్వాన్స్ ఇవ్వు, రిజిస్టర్ చేసుకుని ఆరు నెలలు పనిచేస్తాను అని చెప్పాను. అట్నుంచి చాలాసేపు సౌండ్ లేదు. ఎడిటింగ్లో నేను అదంతా తీసేశాను. చాలాసేపటి తర్వాత కాదు నువ్వు నన్ను ఫాలో అవ్వు, నేను నీకు ఆ డబ్బులు సంపాదించుకోవడం ఎలాగో హెల్ప్ చేస్తానని అన్నాడు. కాదు నాకు మూడు నెలల అడ్వాన్స్ కావాలి శాలరీ అన్నా.
మళ్ళీ చాలాసేపు సౌండ్ లేదు, అదంతా ఇక్కడ ఎడిటింగ్లో కట్ చేసేసా. వాడికి ఇరిటేషన్ మొదలైంది. నువ్వు డబ్బులు సంపాదించుకుంటున్నావు కదా, అవునా కాదా అన్నాడు. అదే మాట్లాడుతున్నా, నేను నీకు ప్రామిస్ చేస్తున్నా ఆరు నెలలు వర్క్ చేస్తాను, జస్ట్ నెలకి పదివేలు సంపాదిస్తాను కదా, మూడు నెలలు అడ్వాన్స్ ఇయ్యి అని అడిగా. నువ్వు ఇంకా కనీసం రిజిస్టర్ కూడా చేసుకోలేదని చిరాకు చూపించడం మొదలెట్టాడు. నువ్వు ముందు రిజిస్టర్ చేసుకో అన్నాడు. ఇక అక్కడితో దీంతో సరసాలు చాలే అనుకుని నాకు తెలుసు ఇది స్కామ్ అని అన్నా. అయితే చూపించు అన్నాడు. మీరంతా వెధవలని కూడా అన్నా. దానికి వాడికి కోపం వచ్చింది. తిరిగి మన భారతీయుల్ని తిట్టడం మొదలెట్టాడు. నాకు తెలుసు మీ భారతీయులంతా నిరుపేదలు, మీరే డబ్బుల కోసం స్కామ్ చేస్తారు అదర్స్ని, ఆల్ అరౌండ్ the world అని తిట్టడం మొదలెట్టాడు. ఎవడు చెప్పాడురా నీకు భారతీయులు పేదలని వెధవా అని తిట్టా. అవును నువ్వు కూడా పూరే స్టూపిడ్ మ్యాన్ యాక్సెప్ట్ this అన్నాడు. ఫేక్ ఐడితో ఫేక్ ఫోటోలతో ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నారు అని అన్నా. స్కామ్ చేయడం నీ నుంచే నేర్చుకోవాలి, నేనెప్పుడు స్కామ్ చేయలేదు కానీ నువ్వు చాలా బాగా చేసావని నన్ను తిట్టాడు. నేర్చుకో అయితే ఇదొక లెసన్గా అన్నా. బూతు తిట్టాడు. బెస్ట్ ఆఫ్ లక్ ఈడియట్ అన్నా. నా ప్రొఫైల్ పిక్చర్ పంపించి తిట్టాడు. నా ప్రొఫైల్ పిక్చర్లో రాముడి ఫోటో ఉంది, అదే నేను చేసిన పొరపాటు, చిన్న పొరపాటు. ప్రొఫైల్ పిక్చర్లో రాముడిది పెట్టి పేరేంటన్నప్పుడు జాన్ అని చెప్పా. Poor and fake families are Indian అని భారతీయుల్ని తిట్టాడు. నేను వేలు చూపించా. అక్కడితో వాడు మొత్తం అంతా చాట్ డిలీట్ చేసేసి ఆ తర్వాత అకౌంట్ డిలీట్ చేసేసుకున్నాడు. ఈ వీడియో ఎందుకు పెట్టాను, థంబ్నైల్ అలా ఎందుకు పెట్టాను అంటే, మన చుట్టూ అనేక మంది అమాయకులు ఉన్నారు. తెల్లారి లేస్తే జాంబీల దగ్గర నుంచి ప్రతి వాళ్ళు మోసం చేసేవాళ్లే. సోషల్ మీడియా వేదికగా డేటింగ్ సైట్స్లో, ఫేస్బుక్, అసలు ఇది అది అని లేదు, అమాయకులు ఎంతో మంది మోసపోతున్నారు. రోజు ఇంచుమించుగా నేను చూస్తూనే ఉంటాను ఈ న్యూస్లు, యూట్యూబ్లో కానీ పేపర్లలో కానీ సైబర్ క్రైమ్ ద్వారా మోసపోతున్న అమాయకుల వార్తలు. అందువలన ఈ వీడియో చూడడం వల్ల ఏ కొద్ది మంది అయినా ఈ సైబర్ క్రైమ్ల గురించి ఇవి ఇట్లా జరుగుతాయని తెలుసుకుంటారని ఆశపడి అప్లోడ్ చేస్తున్నాను. తంబనైల్ అలా ఎందుకు పెట్టానంటే అది చూసి క్లిక్ చేసి వినే అవకాశం ఎక్కువ ఉంటుంది, అందుకని అలా పెట్టాను. నిజానికి నేనేమి మోసపోలేదు. ఇట్లాంటి చోట రిజిస్టర్ చేసి ఒక్కసారి మన వ్యక్తిగత సమాచారం అంటూ ఇచ్చామంటే మన పిలక వాళ్ళ చేతికి ఇచ్చినట్లే. ఈ వీడియో మీకు నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, ఒక కామెంట్ పెట్టండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye bye.